ఒకప్పుడు మీడియా అంటే డెమోక్రసీకి ఫోర్త్ పిల్లర్ అని, దానికి ఒక గౌరవము, దానికి ఒక ఏమంటారు ఒక ఇమేజ్, ఒక బ్రాండ్. ప్రజల్లో మీడియా అంటే చాలా గౌరవప్రదంగా చూసేవాళ్ళు. కానీ చివరికి రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోయి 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 ఏ స్థితి వరకు వచ్చారో ప్రస్తుతం ఈ ఈ ఈ క్షణం మనం పరిశీలించినా కూడా ఈజీగానే అర్థమవుతుంది. అండ్ బ్లాక్ మెయిల్స్ అని, సెటిల్మెంట్లని, ఇంకొకరిని భయపెట్టించి డబ్బులు వసూలు చేయడాలని, రకరకాలుగా కేవలం డబ్బులు ఇచ్చిన వాళ్ళని ప్రమోట్ చేయడం, డబ్బులు ఇవ్వని వాళ్ళని టార్గెట్ చేయడం. అండ్ మరీ ముఖ్యంగా లేటెస్ట్గా జరుగుతున్న ఎపిసోడ్ చూసిన తర్వాత జర్నలిస్ట్ ముసుగులో ఉన్న ఒక టీడీపీ వ్యక్తి, టీడీపీ ఏమంటారు ఛానల్కి మరో జ్యోతిష్కి మధ్య జరుగుతున్న ఈ డిస్కషన్ చూస్తే రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉన్న వాళ్ళకంతా కాసేపు పక్కన పెడితే, ఎందుకంటే వాళ్ళకి పిచ్చ క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు మీడియా అనేది ఏం లేదు, ఎక్కడికక్కడ పార్టీ ప్రతినిధులుగానే ఉన్నారు అందరూ అన్న సంగతి పార్టీలకు అనుబంధంగా ఉండి రాజకీయాల అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కానీ కాసింత న్యూట్రల్గా ఉండి మీడియా అంటే కాసింతన్నా ఇంకా కాసింత గౌరవం పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మొత్తం ఎపిసోడ్ అయిన తర్వాత అరే ఇంత బరి తెగించేశారు మీడియా అంటే ఇంక అంతే, ఎవరిని టార్గెట్ చేసుకొని ఎవరి దగ్గర డబ్బులు డిమాండ్ చేసుకుంటూ ఇవ్వకపోతే ఎట్లా టార్గెట్ చేసుకొని మొత్తం బ్లాక్మెయిల్ చేసుకొని ఇదే వ్యవహారమా అని చెప్పి సామాన్యులు కూడా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేసింది. సరే, ఇక్కడ ఈ జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఈ టీడీపీ అధికార ప్రతినిధి, లేకపోతే టీడీపీ ఛానల్, లేకపోతే అక్కడ జ్యోతిషుడా, ఇదంతా చర్చనే కాదు, ఎవరెవరికి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా అంతా ఇదంతా నాన్ సెన్స్ ఎపిసోడే. బట్ ఈ నాన్ సెన్స్ ఎపిసోడ్ నుంచి మొత్తం మీడియాలో ఉన్నటువంటి ఈ బ్లాక్ మెయిలర్స్, మీడియాలో ఉన్నటువంటి ఇటువంటి తతంగాలు చేసే వాళ్ళందరూ కూడా భుజాలు తడుముకునే పరిస్థితి వచ్చింది. మరి కొందరు జర్నలిస్ట్ సంఘాల పేరుతో వచ్చి కొందరు మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే నవ్వాగట్లేదు. జర్నలిస్ట్ సంఘాల, అసలు జర్నలిస్టులు ఎవరున్నారు ఇక్కడ, సంఘాల మళ్ళీ వీటికి ఏ పార్టీకి ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నోళ్ళు దానికి ఒక సంఘం పేరు పెట్టుకొని మళ్ళీ జర్నలిస్ట్ సంఘం, అవి ఇంకా ఉనికిలోనే ఉన్నాయా, అవి ఇంకా ఊపిరి ఉన్నాయా జర్నలిస్ట్ సంఘాలు అనేటివి? ఊరుకోండి మీరు, మీ కామెడీ మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, అరువు తెచ్చుకున్న బాడీ లాంగ్వేజ్ అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. జర్నలిస్ట్ సంఘాలు ఎవరో ఒక జ్యోతిష్యుడికి వార్నింగ్ అనుకుంటూ, లేకుంటే ఇంకొకరు వీళ్ళని సమర్థించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు, రకరకాల ఈ మొత్తం చర్చ ఎవరిది తప్పు ఎవరిది కరెక్టు అనే జడ్జిమెంటు, ఆ న్యూసెన్స్ జోలికి మనం పోకపోయినా ఆ న్యూసెన్స్ జోలికి సామాన్య జనాలలో కూడా ఇటువంటి ఎపిసోడ్స్ ఒక భయాన్ని కలిగించాయి.
సామాన్య జనాలలో కూడా ఇటు సరే ఇటు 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 జ్యోతిష్యాలు అనే వాటివి మనలాంటి వాళ్ళు ఎప్పటికీ మద్దతు ఇవ్వం, మనలాంటి వాళ్ళు ఎప్పటికీ సమర్థించను కూడా సమర్థించవు. అండ్ అదే సమయంలోనే మీడియా వ్యవహారాల ముసుగులో జరిగే రాజకీయ ప్రయోజనాల కోసం సెటిల్మెంట్లు, ఆర్థిక ప్రయోజనాల కోసం సెటిల్మెంట్లు, చెత్త అంతా కనుక డిబేట్లు పెట్టి, సమాజానికి అవసరం లేనివి డిబేట్లు పెట్టి మొత్తం వేరే వాళ్ళు బెదిరించే విధంగా, బ్లాక్మెయిల్ చేసే విధంగా, కార్నర్ చేసే విధంగా, టార్గెట్ చేసే విధంగా, ఇది ఇంకా జ్యోతిష్యానికి మించి n number of times dangerous to the society. నిజమేగా, జ్యోతిష్యం ఎంతవరకు డేంజర్ అన్నది దాన్ని నమ్మి నమ్మకపోయే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందేమో కానీ అంతకు మించి మీడియా ముసుగులో కొందరు చేసేది అత్యంత ప్రమాదకరం కూడా. ఏంటి ఆ డిబేట్లు ఏంటి, ఆ డిస్కషన్ ఏంటి, ఆ నాన్ సెన్స్ ఏంటి, ఆ న్యూసెన్స్ ఏంటి, ఆ చెత్త ఏంటి, అవసరం లేని విషయాలు ఏంటి, మేము చూపించిందే జనాలు చూడాలి, మేము చెప్పిందే జనాలు నమ్మాలి. ఇది ఒక డెఫినెట్లీ ఒక నియంతృత్వాన్ని మించిపోయింది వీళ్ళ వ్యవహార శైలి. అత్యంత దారుణంగా టార్గెట్ చేసుకుంటూ పోవడాలు, ఎక్కడో ఒక మూల మీడియా అంటే గౌరవం ఉన్న వాళ్ళకు కూడా ఇటువంటి ఎపిసోడ్ మొత్తం గంగలో కలిపేసాయి. మళ్ళీ దానికి జర్నలిస్ట్ సంఘాలని మీడియా సమావేశాలు పెట్టి ఆ ఛానల్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరిద్దరు బయటకు వస్తారు, లేకపోతే ఆ పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్ళు ఎవరో ఒకరిద్దరు బయటకు వస్తారు, వాళ్ళు మాట్లాడి మళ్ళీ వాళ్ళకి జర్నలిస్ట్ సంఘాలు అంటారు. వీళ్ళు ఏం జర్నలిస్టులు, ఏం చేస్తారు, ఎక్కడ వెళ్ళిపోతారు ఎప్పుడు తెలియదు. ఒకప్పుడు అంటే జర్నలిస్టు సంఘాలు వాడికి ఒక విలువ ఉంటుండే, వాళ్ళకు ఒక సిద్ధాంతాలు ఉంటుండే, వాళ్ళకు ఒక ఎజెండా ఉంటుండే. సమాజం ఐక్యత కోసమో, సమాజం మంచి కోసమో, పేద వర్గాల కోసము, ఐక్య ఏమంటారు ఏదో ఒక సమానత్వం కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ ఈ సమానత్వాల కోసం రకరకాల మంచి మంచి ఫిలాసఫీస్ ఉంటుండే ఇంతకుముందు జర్నలిస్ట్. ఇప్పుడా ఏం తెలుసు వీళ్ళకు, ఏదో మనం అందంగా అన్నం చెట్టు సర్దుకుంటూ కూర్చుందా అయిపోయి మనం జర్నలిస్టులు అయిపోతాం. మైక్ పట్టుకొని ఏదో చేత మాట్లాడుకుంటూ పోతాం, మనకి కాసిన సబ్జెక్ట్ అక్కర్లే. ఏదన్నా ఒక కంటెంట్ సబ్జెక్ట్ ఇచ్చి నిలబెట్టి 20 లైన్లు రాయండి బాబు అంటే రాయలేని వాళ్ళందరూ కూడా దానికి జర్నలిస్ట్ ముసుగేసుకొని ఏందో అంత ఇపిరి చేస్తలా అంటారు ఇటువంటి వాళ్ళు. సో మొత్తం మీద అయితే రోజు రోజుకు రోజు రోజుకు దిగజారు చేసి మీడియా అంటేనే అది బ్లాక్ మెయిలర్స్, ఈ విధమైనటువంటి వ్యక్తిగత ఎజెండాలు, నాన్ సెన్స్కు వేదికలు అనే అంత అభిప్రాయాన్ని కలిగించడంలో ఎవరి పాత్ర వాళ్ళు పోషించిన వాళ్ళందరికీ కూడా మనం డెఫినెట్లీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుదాం అబ్బా.